సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో telangana లో సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. రెండు వేల యాభై నాటికి నగర జనాభా అవసరాలకు అనుగుణంగా భవిష్యత్ ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇంకా ఈయన ఏం చెప్పారంటే, రెండు వేల యాభై నాటికి నగర ప్రజల అవసరాలకు అనుగుణంగా భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేయాలని జలమండలి అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. బోర్డు చైర్మన్ హోదాలో తొలిసారి జలమండలి అధికారులతో సీఎం భేటీ అయ్యారు. గోదావరి ఫేజ్ టూ ప్రాజెక్టుపై అధికారులతో చర్చించారు. మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగర్ నుంచి నీటి సేకరణపై చర్చించారు. నగర ప్రజల అవసరాలకు అనుగుణంగా ఇరవై టీఎంసీలు తెచ్చుకునేలా మార్పులకు సీఎం ఆమోదం తెలిపారు. మంజీరా పైప్ లైన్లకు అదనంగా ప్రత్యామ్నాయ పైప్ లైన్ నిర్మించాలని కూడా అధికారులను అయితే ఆదేశించారన్నమాట. సో దీన్ని బట్టి ఈయన ఏం చెప్తున్నారంటే, నగర ప్రాంతంలో ఏదైతే హెచ్ఎండి ప్రాంతంలో ఉన్న మనకి హైదరాబాద్ ఉందో ప్రాంతం, ఈ ప్రాంతం అందరికీ కూడా మంచినీళ్ళు అందించేందుకు యాక్షన్ ప్లాన్ అయితే రూపొందించారన్నమాట, ఇంకా కంటిన్యూగా వాటర్ అందించేందుకు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.